హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి మన దగ్గర బాటిల్స్ ఉంటాయి కదండి, మనం లిక్విడ్ బాటిల్స్ ఉంటాయి, మనం వాషింగ్ మిషన్లో వేస్తాం లిక్విడ్, ఆ బాటిల్స్ ఉంటాయి, సాఫ్ట్ టచ్ ఆ బాటిల్స్ ఉంటాయి. ఆ బాటిల్స్ని ఎలా రీయూజ్ చేయాలో చూపించబోతున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసరికి ఇది వాషింగ్ మిషన్లో వేస్తాం కదండి, ఆ లిక్విడ్ బాటిల్ అండి. ఫస్ట్ ఆ బాటిల్ని తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దానిపైన స్టిక్కర్ ఉంటుంది కదండి, వాటిని దాన్ని తీసేయాలండి. చూడండి, నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా మీరు తయారు చేసుకున్నారంటే మనం ఇంట్లో ఆర్గనైజర్గా మనం కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మనం ఆర్గనైజ్ చేసుకునేదానికి ఐటమ్స్ని చాలా బాగా ఉపయోగపడుతుందండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మనం ఏం తయారు చేస్తున్నాం అనేది మీకు అర్థమవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇలా టూ సైడ్స్ ఓపెన్ తీసేయాలండి, ఆ స్టిక్కర్ని తీసేయాలండి. తీసేసిన తర్వాత నేను చూపిస్తాను చూడండి, ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. దానికోసమనే నేను ఇలా డ్రా చేస్తున్నానండి. ఈ విధంగా డ్రా చేసుకుని మనం కట్ చేసుకోవాలండి. చూడండి, నీట్గా డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకొని కొంచెం పైన ఎక్కువగా ఉండే డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునే దానికైతే మనం చాకు వేడి పెట్టుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను పక్కనే క్యాండిల్ పెట్టుకున్నానండి, మళ్ళీ గ్యాస్ దగ్గర ఎందుకు ఊరికే ఎక్కువ సేపు అవును అని చెప్పి క్యాండిల్ పెట్టుకున్నానండి. క్యాండిల్కి వేడి పెట్టుకొని చాకు తోటి కట్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా నీట్గా మనం ఎక్కడైతే మనము గీసుకున్నాం కదండి షేప్ అనేది, ఆ షేప్ వచ్చేటట్లు నీట్గా కట్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తానండి. ఈ విధంగా మనం క్యాండిల్ పెట్టుకొని చేసుకుంటే సరిపోతుందండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. చాలా మంచి ఆర్గనైజర్ తయారవుతుందండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి, ఇలా మనకు తయారవుతుందండి. ఇలా తయారైన దాన్ని మనం బుట్ట మాదిరి పట్టుకోవాలంటే మనకు హోల్స్ మాదిరి ఉండాలి కదండి, కాబట్టి నేను ఇలా గీసుకున్నానండి. చూడండి, ఆ విధంగా రౌండ్గా గీసుకోవాలండి. రౌండ్గా గీసుకొని కట్ చేసుకోవాలండి. సేమ్ ప్రాసెస్ అండి, చాకును వేడి పెట్టుకొని కట్ చేసుకోవడమేనండి. చూడండి, కట్ చేస్తున్నాను. చాకుతో చాలా టైం పడుతుందని నేను ఇది తీసుకున్నానండి. చూడండి, దీంతో అయితే చాలా ఈజీగా పోతుందండి. ఇదైతే థర్టీ రూపీసే పడిందండి. ఒకసారి కావాలంటే మీరు కూడా తీసుకోండి, ఎందుకంటే చాకు వేడి చేసి కట్ చేస్తుంటే చాలా టైం పడుతుందండి. దీంతో అయితే దీంతో అయితే చాలా త్వరగా అయిపోయిందండి. తప్పకుండా మీకు అవసరం ఉంటే తీసుకోండి, తక్కువే కదా కాస్ట్ అయితే థర్టీ రూపీసేనండి. దీంతో అయితే చాలా త్వరగా కట్ అయితే అయ్యిందండి. ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనకి చూడండి, ఎన్ బుట్ట మాదిరి, చిన్న బుట్ట మాదిరి చాలా బాగుంది కదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్ వచ్చేసరికి లైక్ చేయడం వల్ల నాకు రికమెండేషన్స్కి వెళ్తుందండి. ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేదానికి ఉపయోగపడుతుందండి. అందుకోసమని అంతగా చెప్తున్నాను. ఇలా చూడండి, మనం దీన్ని ఎలా యూస్ చేసుకోవచ్చు అని అంటే, మనం పూలు ఉంటాయి కదండి, దేవుడి దగ్గరికి పూలు తీసుకోవాలన్నా తీసుకో దాంట్లో వేసుకొని వెళ్ళొచ్చు. అంతేకాకుండా పూలు ఎక్కడి నుంచైనా కోసుకొని రావాలంటే మనం బుట్టలో వేసుకుంటాం కదండి, ఈ బుట్ట దానికి కూడా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా మనం గుడికి అట్లా వెళ్ళాలి అని అనుకుంటే పసుపు, కుంకుమ, అగరబత్తులు, కర్పూరం బిళ్ళలు అట్లా తీసుకొని వెళ్తాం కదండి. అయితే నేను ఊరికే పెద్ద ప్యాకెట్స్ పెడుతున్నాను, మీరు కొంచెం కొంచెం పొట్లంగా కట్టేసుకొని అన్నీ పెట్టుకొని వెళ్ళొచ్చండి. మనం గుడికి వెళ్ళేటప్పుడు హ్యాపీగా తీసుకొని వెళ్ళొచ్చండి. కొన్ని ఐటమ్స్ అయితే బాగా పెట్టేసుకొని వెళ్ళొచ్చండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలా అలానే కాకుండా మన దగ్గర ఏమైనా లిక్విడ్స్ అలా ఉన్నా కూడా బాటిల్స్, చిన్న చిన్న బాటిల్స్ ఉంటే వాటిని కూడా పెట్టుకోవచ్చండి. ఇలా ఎన్ని ఏ ఏది మనకి సరిపోతుంది, ఏది వీలవుతుంది అని అనుకుంటే అన్నిటికీ ఇది వాడుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి టిప్ వీడియోస్ ఉన్నాయి, రీయూజ్ వీడియోస్ ఉన్నాయి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. అవి కూడా చూడండి. అవన్నీ ఎలా ఉన్నాయో, మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నేను సాఫ్ట్ టచ్ బాటిల్ ఉంటుంది కదండి, ఆ బాటిల్ని తీసుకున్నానండి. దానిపైన ఉంటుంది కదండి, ఆ పేపర్ని అయితే తీసేస్తున్నానండి. ఈజీగానే వచ్చేస్తుందండి. ఇలా తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత నేను ఏ షేప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ షేప్లో మీరు డ్రా చేసుకుని కట్ చేసుకోవాలండి. చూడండి ఏ విధంగా చూస్తున్నాను, మీకు చూస్తే అర్థమవుతుందండి. ఇలా ఈజీగా మనం ఇంట్లోకి తయారు చేసుకోవచ్చండి. దీన్ని ఇది తయారు చేసుకున్న తర్వాత మనం ఎన్ని మనకి ఏది వీలైతే అది పెట్టుకోవచ్చండి. చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. చూడండి ఎలా కట్ చేస్తున్నానో. ఈ విధంగా మనం ఆ షేప్కి తగ్గట్టుగా కరెక్ట్గా చూసుకొని కట్ చేయండి. ఇది కొత్తది కాబట్టి కొంచెం ఎక్కువగా కట్ అయిపోతుందండి. కాబట్టి జాగ్రత్తగా కట్ చేసుకోండి. ముందుగానే చెప్తున్నాను, కొంచెం స్లోగా కట్ చేసుకోండి. లేదంటే పక్కన ప్రాబ్లం అవుతుందండి, పక్కన దిగడం అట్లా అవుతుంది. అందుకోసమనే ముందుగానే చెప్తున్నాను, కొంచెం స్లోగా కట్ చేసుకోండి. బాగా కట్ అవుతుందండి. ఇదైతే మాత్రం చాలా ఫాస్ట్గా ఉంది ఇది అసలు. మనం ఇలా కట్ చేసుకుంటే మనకి ఈ షేప్లో రెడీ అవుతుందండి. దీన్ని వచ్చేసరికి మనం బ్రష్లు పెట్టుకునే దానికి అన్నిటికీ వాడుకోవచ్చండి. అలా ఏమైనా వేసుకోవాలంటే మనకు ఒక హ్యాంగర్కి తగిలించుకునేటట్టు ఉండాలి కదండి. అందుకోసమనే నేను అక్కడ హోల్ పెట్టుకున్నానండి. అది కూడా చూపిస్తానండి. మనం హోల్ పెట్టుకొని హ్యాంగ్ చేసుకున్నామనంటే డిఫరెంట్గా వాడుకోవచ్చు అండి. చాలా డిఫరెంట్గా వాడుకోవచ్చు. పేస్ట్ బ్రష్లు పెట్టుకోవచ్చు. ఏమైనా లిక్విడ్స్ అలాంటివి ఉంటాయి కదండి, చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, షాంపూ ప్యాకెట్స్ అని, కంఫర్ట్ ప్యాకెట్స్ అని, అలాంటివి ఏమైనా ప్యాకెట్స్ ఉంటే పెట్టుకోవచ్చు. అన్ని విధాలుగా వాడుకోవచ్చు అండి. మన దగ్గర స్క్రబ్బర్స్ ఉంటాయి కదండి, ఆ స్క్రబ్బర్స్ని వేసి పెట్టుకోవచ్చు. మనం ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయి. మీరు వెంటనే చూసేయచ్చండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి.